మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మానవ జీవితంలో నిమ్మకాయ ఎంతో ఉపయోగపడుతుంది. నిమ్మకాయలో ఉండే విటమిన్ సి ఆరోగ్యాన్ని మరియు అందాన్ని మెరుగుపరచడంలో ఎంతో ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. నిమ్మకాయతో అనారోగ్య సమస్యలు దూరమైపోతాయి. ఇలా ఆరోగ్యపరంగానే కాదు, తాంత్రిక విద్యలో కూడా నిమ్మకాయకు ఎంతో ప్రాముఖ్యత ఉందని పండితులు చెప్తున్నారు. నిమ్మకాయతో గురువారం నాడు ఇప్పుడు చెప్పుకునే విధంగా చేయటం వలన మీ కష్టాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరి ఏమి చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. గురువారం రోజు ఉదయాన్నే నిద్రలేచి శుభ్రంగా స్నానమాచరించి దగ్గరలోని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి 4 నిమ్మకాయలు లవంగాలతో ఆయనను పూజించాలి. ఇలా చేయటం ద్వారా మీ కష్టాలన్నీ తొలగించుకుని సుఖ సంతోషాలను పొందగలుగుతారు. అలాగే వ్యాపారాలలో మంచి లాభాలు రాక బాధపడేవారు గురువారం నాడు ఒక నిమ్మకాయను తీసుకుని వ్యాపార స్థలంలో చూపించి ఆ నిమ్మకాయను 4 ముక్కలుగా కోసి వ్యాపార స్థలంలోని 4 గోడల వద్ద ఒకరోజు ఉంచాలి. మరుసటి రోజు ఆ ముక్కలను పారే నీటిలో లేదా ఎవరూ లేని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేయటం వలన మీ వ్యాపారంలో మీరు మంచి లాభాలను గడించడం ఖాయం. అలాగే ఇంటి ఆవరణలో నిమ్మ మొక్కను పెంచడం వలన ఎటువంటి దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించలేవని పండితులు చెప్తున్నారు. అలాగే వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఎవరికైనా దృష్టి దోషాలు ఉంటే నిమ్మకాయతో దిష్టి తీసి పారే నీటిలో వేయటం వలన ఆ దోషాలు తొలగిపోతాయి. కుటుంబంలో ఎప్పుడు కలహాలు వస్తూ ఉంటే నిమ్మకాయ మరియు లవంగాలను పూజ గదిలో ప్రతినిత్యము ఉంచండి. ఇలా చేయటం కూడా మంచిది. గురువారం నాడు ఇప్పుడు చెప్పుకున్న పనులను చేస్తే మీకున్న సమస్యలన్నీ తొలగిపోయి మీరు సంతోషంగా ఉంటారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.